హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. మా ఊర్లో ఏరొచ్చిందనమాట. నైట్ ఫుల్ వర్షం పడ్డది. అందుకే చూడండి వాటర్ ఎన్ని పోతున్నాయో. రిషి వాళ్ళ స్కూల్ వ్యాన్ కూడా రాలే పాపం. రిషి ఏమో రెడీ అయ్యిండు. ఇటు నుంచి అటు పోవడానికి లేదనమాట. రోడ్డు ఉంటుంది, ఇటు చిన్న బ్రిడ్జ్లా ఉంటుంది, దాని మించి వాటర్ పోతున్నాయి. బండ్లు ఏమైనా పోయినాయి అనుకో ఇంకా అంతే సంగతి. ఇంకా మీ ఊర్లో కూడా ఇలాంటి ఏర్లు వస్తాయా? నాకైతే మస్తు హ్యాపీగా అనిపించింది. చాలా ఇయర్స్ అయిందనమాట ఇట్లా చూసి. ఇంకా కార్తిక్ పోదాం దాకా నీళ్ళకి నడుద్దామంటాడు. నాకు భయం రా, నేను రాను, చలి పెడుతుంది అన్న. సో కొంచెం అయితే నడిచినామన్నమాట వాటర్లో. బాగుంది కదా ఈ వాటర్ తెలుసా, కొండలలో నుంచి వచ్చే వాటర్ అనమాట. మా ఇంటికి వెనకాల సైడు కోనమల్లేశ్వరి కోన ఉంటుంది, అక్కడి వాటర్. ప్లీజ్.